Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి రైతన్నల ఖాతాలో డబ్బులైతే జమ కాబోతున్నాయి. ఇక ఈ మూడు చేసిన వారికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి ముందుగా ఈ పథకానికి సంబంధించి ముందుగా ఏ ఏ ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, అలాగే ఏ ఏ భూములు సాగు చేస్తున్న రైతులకు డబ్బులు జమ చేయబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్ సీజన్లోనే డబ్బులను జమ చేస్తారని ప్రకటించింది. మనకి కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా ఈ పథకానికి సంబంధించి ఇంకా నిధులు విడుదల చేయలేదు. ఎట్టకేలకు మనకు ఈ రోజు నుంచి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత నిధులు ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ముందుగా ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి అనే డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. ఇలాగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి రీచ్ అయ్యి తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది వీడియోని పూర్తిగా చూడట్లేదు. వీడియోని పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో రైతులకు రాయితీ యంత్ర పరికరాలు ఉద్యాన ఏపీలో రైతులకు రాయితీ యంత్ర పరికరాలు, ఉద్యాన రాయితీలు, పండ్ల తోటల వృద్ధికి నిధులు సమకూర్చడం లాంటి అనేక కార్యక్రమాలు చేపట్టిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అన్నదాతకు పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ నిధులను జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక సూపర్ సిక్స్ స్కీమ్స్ లో భాగంగా మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఏటా రైతులకు ఇరవై వేల రూపాయలు జమ చేస్తారని మనకి ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈసారి అర్హులైన ప్రతి రైతుకు సాయం అందించాలన్న లక్ష్యంతో గతంలో రూపొందించిన జాబితాను మారుస్తున్నారు. అనర్హులను తొలగించడంతో పాటు అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు స్పష్టమైన జాబితాను రూపొందిస్తున్నారు. ఇందుకోసం ఏపీ ప్రభుత్వం వనమిత్ర యాప్ను ప్రవేశపెట్టింది. ఇందులో పేర్లు లేని వారు పేర్లు చూసుకొని అర్హత ఉంటే అర్హులైన రైతులు రైతు సేవా కేంద్రాల్లో అర్హతలను అర్హులైన రైతులు అర్హులుగా ధృవీకరిస్తూ తిరిగి రైతు సేవా కేంద్రాల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లబ్ధి పొంది ప్రస్తుతం అర్హత జాబితాలో తమ పేర్లు లేని వారు జాబితాలో వాళ్ళ పేర్లు చేర్చడానికి ఏపీ ప్రభుత్వం మరో అవకాశం కల్పిస్తుంది. ఇక ముఖ్యంగా వెబ్లాండ్ పోర్టల్లో ఎవరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పోడు భూములు, దేవాదాయ భూములు సాగు చేస్తున్న రైతులు, అటవీ భూములు ఆర్ఓఎఫ్ఆర్, అలాగే డీకేటీ పట్టాదారులు, అసైన్ ఇనాం భూములు సాగు చేస్తున్న రైతులందరూ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు.
ఇక మనకి ముఖ్యంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ పథకానికి సంబంధించి మనకి చివరి రెండు విడతల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయబోతుంది. అంటే మనకి అక్టోబర్ అలాగే జనవరి నెలలో ఈ పథకానికి సంబంధించి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక వెబ్లాండ్లో పేర్లు నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇక ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఇక రెండో రైతు కూడా ఈ పథకానికి అర్హత కావాలంటే గ్రామ వార్డు సచివాలయం నుంచి రీసర్వే చేయించుకోవాలి. ఫ్యామిలీ రీసర్వే చేయించుకుంటేనే అప్పుడు ఈ పథకానికి అర్హత పొందుతారు.
ఇక Annadata Sukhibhava పథకానికి సంబంధించి ప్రభుత్వ భూమి సాగుదారులు అనర్హులు, డీకేటీ పట్టాదారులు, అసైన్డ్ ఇనాం భూములున్న వారు అర్హులు. దేవాదాయ భూముల్లో సాగు చేస్తున్న వారికి కౌలు రైతులతో పాటు మొత్తం లబ్ధి రెండు విడతలు అక్టోబర్, జనవరిలో అందిస్తారు. పథకం రైతు భూమి వెబ్లాండ్ లో వేరొక ఆధార్తో అనుసంధానం చేసి ఉంటే సంబంధిత రెవెన్యూ సిబ్బందిని కలిసి సరైన ఆధార్ను అనుసంధానం చేసుకోవాలి. ఇక తప్పు ఆధార్తో అనుసంధానం చేసి ఉన్న, చనిపోయిన వారి భూమి మ్యుటేషన్ జరగాల్సి ఉన్న, వెబ్లాండ్ లో ఆధార్కు జత కాలేదని గుర్తించిన, ఇతర కారణాలు ఉన్న సంబంధిత విఆర్ఓను సంప్రదించి సరి చేసుకున్న తర్వాత రైతు సేవా కేంద్రానికి వెళ్లి వ్యవసాయ సహాయకుని ద్వారా దరఖాస్తు చేసుకోవాలి.
ఇక Annadata Sukhibhava పథకానికి సంబంధించి మనకి మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తుంది. మొదటి విడతలో ఐదు వేల రూపాయలు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా పద్నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకి ఇరవై విడత నిధులు కూడా ఈ రోజు మనకి జమ కాబోతుంది. ఈ మనకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం, అలాగే మిగిలిన వాటాను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక ముఖ్యంగా మనకి అనంతపురం, అలాగే చిత్తూరు, తూర్పుగోదావరి జిల్లాలో రైతులకు ముందుగా ఈ Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇక ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసిన పోస్ట్ ఆఫీస్ ఖాతాలు అలాగే బ్యాంక్ ఖాతాలకు మాత్రమే ముందుగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీకు Annadata Sukhibhava పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.